Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramaanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు. అమాత్య పదవిని స్వీకరించిన అప్పన్న గుర్రపు బగ్గీలో నుండి దిగుతూ, రండి శ్రీమంతయ్య గారు, నిజమేమిటో చెప్పండి అన్నాడు. శ్రీమంతయ్య ముందుకు వచ్చి నమస్కారం పెట్టి, చిత్తం, మా అబ్బాయి క్షయరోగి, రోగం బాగా ముదిరిపోయింది. పెళ్లిళ్ళ పేరయ్య మా వాడి జాతకాన్ని తిరగేసి పెళ్లి చేస్తే రోగం నయమవుతుందని చెప్పాడు. పిల్లవాడు బ్రతుకుతాడన్న ఆశతో మేం ఒప్పుకున్నాం. ఆడపెళ్లి వారికి వాడి జబ్బు గురించి చెప్పి వాళ్ళు మనస్ఫూర్తిగా ఇష్టపడితేనే సంబంధం ఖాయం చెయ్యమని కరాఖండిగా చెప్పాం. దుర్గమ్మ గుడిలో మీ పిల్లను మాకు చూపించి మీతో అన్ని విషయాలు తాను మాట్లాడానని, మీరు ఇష్టపడ్డారని పేరయ్య చెప్పాడు. మా అబ్బాయి క్షయరోగి అని తెలిసే పేరయ్య 100 రూకలు పుచ్చుకుని ఈ సంబంధం కుదిర్చాడు. మీకు నిజం తెలిసే ఒప్పుకున్నారని భావించి పెళ్లికి తరలివచ్చాం అని విన్నవించాడు. పెళ్లిళ్ళ పేరయ్య టపటపా లెంపలు వాయించుకుంటూ, బుద్ధి గడ్డి తిని డబ్బుకి కకృతిపడి అటూ ఇటూ అబద్ధాలు చెప్పి ఈ సంబంధం కుదిర్చాను. అయ్యా, నా జీవితంలో మరెప్పుడూ ఇలాంటి తెలివి తక్కువ పని చెయ్యను, నన్ను క్షమించండి బాబు అంటూ పరమానందయ్య గారి కాళ్ల మీద పడ్డాడు. బ్రహ్మానందయ్య గారు చీత్కరిస్తూ, చీచీ, నీలాంటి వాడి మొహం చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. పో, ఈ 11 అగ్రహారాల్లో నువ్వు మళ్ళీ ఎక్కడైనా కనిపించావంటే అంటుంటే పేరయ్య పదే పదే నమస్కారాలు పెట్టుకుంటూ జారుకున్నాడు. అంతలో శ్రీమంతయ్య నౌకరు పరిగెత్తుకు వచ్చి, అయ్యా, ప్రయాణం మధ్యలోనే అబ్బాయి గారు అని చెప్పాడు. శ్రీమంతయ్య దుఃఖం పట్టలేక, ఒరే నాయనా, అప్పుడే నీకు నూరేళ్లు నిండిపోయాయట్రా అని ఏడుస్తూ నౌకరు వెంట వెళ్ళిపోయాడు. బ్రహ్మానందయ్య గారు నిట్టూర్చి, ఇదంతా మన అదృష్టం రా ఆనందం, నీ శిష్యుల చలవ, లేకపోతే మన అమ్మాయి భవిష్యత్తు మన కళ్ల ముందే ఈ పెళ్లి పందిట్లోనే రాలిపోయేది అన్నారు. భ్రమరాంబ గారు కన్నీళ్లు తుడుచుకుంటూ, నిజమే, కానీ పీటల మీద పెళ్ళాగిపోయిన మన అమ్మాయిని ముందుకొచ్చి ఎవరు చేసుకుంటారు బావుగారు అని వాపోయింది. బంగారమ్మ గారు చప్పున అప్పనామాత్యుడు చేతులు పట్టుకుని, ఒరే తమ్ముడు, కళ్యాణి మాకు కూతురే, మా అమ్మాయిని పెళ్లి చేసుకుని మా పరువు నిలబెడతావట్రా అని అర్థించింది. అప్పనామాత్యుడు అక్కగారి చేతులు తడుతూ, మీ పరువు నా పరువు కాదా అక్కయ్య, మీ అభీష్టమే నా అభీష్టం అన్నాడు చిరునవ్వుతో. పరమానందయ్య గారు సంతోషిస్తూ, నా శిష్యులు నాకు ప్రసాదించిన అదృష్టం, ఆవేశంలో వాళ్ళని అనరాని మాటలన్నీ అన్నాను, వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటే కానీ నా మనసు శాంతించదు అంటూ నలువైపులా చూస్తూ, ఒరే ఆది, ఎక్కడున్నారయ్యా అన్నారు. మరుక్షణం ఇక్కడ భోజనాలు చేస్తున్నాం అంటూ పలికారు శిష్యులు గాడిపోయి దగ్గర నుండి.
పరమానందయ్య గారు పరుగెత్తుకు వెళ్లారు అటువైపు. ఏడుగురు శిష్యులు తమ మొహాలు కనిపించకుండా అంగవస్త్రాలు ముసుగుల్లా నెత్తిన కప్పుకుని భోజనాలు చేస్తూ కనిపించారు. సోమ అప్పడం కరకరా నములుతూ, మా మొహాలు చూపించవద్దన్నారు కదండి, అందుకే ముసుగులు కప్పుకొని భోజనం చేస్తున్నాం అని చెప్పాడు. గురు కల్పించుకుని, పేరయ్య పెట్టిన ముహూర్తానికి పెళ్లి పెటాకులయ్యింది కదండి, రేపు రాజావారితో పాటే కళ్యాణికి కూడా అక్కడే పెళ్ళి, అమరావతిలో అదే ముహూర్తానికి పెళ్ళి అయిన తర్వాతే మా మొహాలు మీకు చూపిస్తాం అని అంటూ ఉంటే శని మాట అందుకుంటూ, కాదన్నారో ఇటునుంచిటే మా దారి మాదే అన్నాడు. పరమానందయ్య గారు కంగారు పడుతూ, అలాగేరా బాబు అలాగే, మీ మాట ప్రకారమే జరిపిస్తాం, ఈలోగా తొందరపడి మీరు మాకు దూరం కాకండి అన్నారు. శుక్ర వికవికా నవ్వి, సరే సరే, పెళ్ళయ్యాకే మీకు దూరం అవుతాం సరేనా అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అప్పనామాత్యుడు ఆ మాటలు విని ఉలిక్కిపడ్డాడు. పెళ్ళయ్యాక వీళ్ళు దూరం అవుతారా అంటే అని అనుకున్నాడు. ఆ మరునాడు మహాశివరాత్రి. ఆనాటి ప్రాతకాలం నుండి అమరేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. స్వామివారికి అభిషేకాలు అర్చనలు నిరంతరాయంగా జరుగుతూ ఉన్నాయి. నాటి అర్ధరాత్రి వేళ లింగోద్భవ కాలంలో స్వామివారి కళ్యాణం జరగబోతోంది. అంతకుముందు ఆ ఆలయ ప్రాంగణంలోనే రాజా నరేంద్ర, చంద్రముఖి, అప్పనామాత్య కళ్యాణిల వివాహం ఒకే నగ్నంలో జరగబోతోంది. ఆ గ్రామాలకి ఎంతో మేలు చేసిన పరమానందయ్య శిష్యులే ఆ రెండు వివాహాలకి మూలకర్తలు అని తెలుసుకుని 11 గ్రామాల వారు తమ భక్తి ప్రపత్తులు నిరూపించుకోవడానికి తండోపతండాలుగా తరలివచ్చారు. ఎవరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా రాజపరివారం అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ సాయంత్రం వేళ రాజా నరేంద్ర, చంద్రముఖి ఊరేగింపుగా తరలివచ్చారు. మరి కాసేపటికి అమాత్య అప్పన కళ్యాణిలను వెంటబెట్టుకుని పరమానందయ్య, బ్రహ్మానందయ్య గారు తమ బంధుగణంతో తరలివచ్చారు. పక్కపక్కనే ఏర్పాట్లు చేసిన వివాహ వేదికల్లో నూతన వధూవరులు ఆసీనులయ్యారు. పండితులు వివాహ మంత్రాలు చదువుతూ ఉన్నారు. అయినా అందరి మనస్సులో ఏదో వెలితి. పెళ్లికి ఊళ్ళకి ఊళ్ళే కదలి వచ్చాయి. కానీ సూత్రధారులు లేని వెలితి కొట్టవచ్చినట్లు కనిపిస్తోంది. రాజా నరేంద్ర ఉండబట్టలేక మేఘనాథుడిని కనుసైగతో తన చెంతకి రప్పించి, వాళ్ళ జాడ తెలిసిందా? వాళ్ళు రాకుండా మా వివాహం ఎలా అని అడిగారు బాధగా. మేఘనాథుడు నవ్వి, రావకపోవడం ఏమిటి? అందరికంటే ముందు ఉషోదయానికంటే ముందే వాళ్ళు వచ్చారు. ఈ శుభకార్యం జయప్రదంగా జరగాలని అప్పటి నుండి ఈశ్వరునికి ఉదకాభిషేకం చేస్తున్నారు అని చెప్పాడు. నరేంద్ర కుతూహలంతో, అభిషేకం చేస్తున్నారా, ఎక్కడా అని అడిగాడు. మేఘనాథుడు చూపుడు వెలితో ఆలయం దిగువన ఉన్న స్నానఘట్టం వైపు చూపిస్తూ, అదిగో అక్కడ కృష్ణవేణి పవిత్ర జలాల్లో నిలిచి అమరేశ్వరునికి అక్కడ నుండే మానసిక అభిషేకం చేస్తున్నారు అని చెప్పాడు. రాజా నరేంద్రతో పాటు పరమానందయ్య గారు కూడా స్నానఘట్టం వైపు చూశారు.
నది మధ్యన నిలిచి దోసిళ్లు పట్టి జలాభిషేకం చేస్తున్న ఏడుగురు కనిపించగానే వాళ్ల ముఖాలు వికసించాయి. మేఘనాథుడు చిరునవ్వు నవ్వుతూ, ఇక్కడ మంగళసూత్రధారణ జరిగాక శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు అన్నాక కానీ వారి దర్శనం మనకు లభించదు అని చెప్పాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.